వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మనుబోలు శ్రీధర్ రెడ్డికి మార్కెట్ అసోసియేషన్ ప్రెసిడెంట్ తాతిరెడ్డి ఆధ్వర్యంలో సభ్యులు షేక్ గయాజుద్దీన్, వెంకటేశ్వర్లు, మధుసూదన్ రెడ్డి, నాగేశ్వరరావు, రాంబాబు, గణేష్, బాలు, వంశీ, కొండా రాజీవ్, పెంచలయ్య, హరికృష్ణారెడ్డి తదితర వ్యాపారస్తులు ఘన సన్మానం చేశారు. నూతన కమిటీ ఆధ్వర్యంలో మార్కెటింగ్ అభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. పలు సమస్యల పరిష్కారాన్ని కృషి చేయాలని కోరారు. తనపై నమ్మకంతో మార్కెటింగ్ కమిటీ చైర్మన్ గా అప్పగించిన బాధ్యతలను శక్తివంచన లేకుండా నిర్వర్తిస్తానని శ్రీధర్ రెడ్డి తెలిపారు.
మా నెల్లూరు ఏసీ సుబ్బారెడ్డి కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరఫున చైర్మన్ గారిని కలవడం జరిగింది. చైర్మన్ గారు పదవి బాధ్యత తీసుకుని చాలా రోజులైంది. అయినా ఇప్పుడు కలవడం ఎందువలనంటే మా తాతిరెడ్డి గారు కొన్ని అనివార్య కారణాల వల్ల ఆయన రాలేకపోయారు. ఈరోజు ఆయన వచ్చారు.
రండి సార్ వైట్.
ఆయన ఆధ్వర్యంలో అసోసియేషన్ సభ్యులతో తాతిరెడ్డి గారి సమక్షంలో చైర్మన్ గారిని కలవడం జరిగింది. చైర్మన్ గారిని, సెక్రటరీ గారిని కలవడం జరిగింది. కొన్ని సమస్యల మీద వాళ్ళతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు సామరస్యంగా అన్నీ పరిష్కరిస్తామని సానుకూలంగా స్పందించారు.
మా ప్రమాణ స్వీకారానికి రమ్మన్నారు, మాకు ఫోన్ చేసి రమ్మన్నారు. నేను రాలేకపోయినా ఆ రోజు నాకు ఆరోగ్యం సరిలేదు, దానికి రాలేకపోయినాను. 1961 నుంచి మేము బజార్లో ఉండే మా దాన్ని ఆన వెంకటరెడ్డి గారు ఆ మార్కెట్ ప్రొవైడ్ చేసి అక్కడ కట్టించారు. అది ఇరుకైపోయింది, రాను రాను ఇరుకైపోయినందువల్ల యార్డు తరఫున ఇక్కడ ఈ మార్కెట్ యార్డు వాళ్ళ ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో కట్టిస్తానని జనార్దన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసి ప్రొవైడ్ చేసి మార్కెట్గా ప్రొవైడ్ చేశారు. కట్టిన కాడి నుంచి ఇక్కడ ఇంతవరకు మాత్రం బాగానే ఉంది. ఈ మధ్య మరీ ట్రాఫిక్ ఎక్కువైపోయింది. గతంలో ఒకసారి సూరారెడ్డి గారు ఉన్నప్పుడు, బతికి ఉన్నప్పుడు సూరారెడ్డి గారి మీటింగ్లో చెప్పుకొచ్చారు, ఇదంతా 10,000 చైర్మన్ ప్రమాణ స్వీకారం మార్కెట్ యార్డ్ వాళ్ళ ప్లేస్ ఉంది కాబట్టి ఈ ప్లేస్లో కట్టిస్తానని జనార్దన్ రెడ్డి గారు, మన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జనార్దన్ రెడ్డి గారు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు చేసి ప్రొవైడ్ చేసి మార్కెట్గా ప్రొవైడ్ చేశారు. కట్టిన కాడి నుంచి ఇక్కడ ఇంతవరకు మాత్రం బాగానే ఉంది. ఈ మధ్య మరీ ట్రాఫిక్ ఎక్కువైపోయింది. గతంలో ఒకసారి సూరారెడ్డి గారు ఉన్నప్పుడు, బతికి ఉన్నప్పుడు సూరారెడ్డి గారి మీటింగ్లో చెప్పుకొచ్చారు, ఇదంతా 10-20 ఏళ్ళు మా లోపల మళ్ళీ మార్చాల్సి వస్తుంది మార్కెట్ అని. ఇప్పుడు అదే పరిస్థితి అయిందనమాట. ఉదయం అయితే ట్రాఫిక్ రోడ్డు మీద అసలు ట్రాఫిక్ బంద్ అయిపోతుంది.
ఈరోజు మేము ఏసీ మార్కెట్ కూరగాయల మార్కెట్ అసోసియేషన్ తరఫున కాబట్టి ఆయన కలవడానికి, ఆయనకి అభినందనలు తెలపడానికి మేమంతా వచ్చాము. అయ్యారు మా మీద అందరూ మీరు బాగా చేయండి, మేము అన్ని చేస్తానని చెప్పి కూడా ఇంతవరకు ఇంకేం లేదు, దీంట్లో విశేషం ఏం లేదు. మా సమస్యలు ఉంటే ఇంకొకసారి చెప్తాం చైర్మన్ గారికి.
ఓకే.
అది.